కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మర్రిగూడ మండల కేంద్రంలోని కస్తూర్బా బాలికల పాఠశాలలో ఒక కోటి యాభై లక్షల సొంత నిధులతో నిర్మించిన మెరుగైన మౌలిక సదుపాయాలను, తొమ్మిది నూతన తరగతి గదులు, ముప్పై ఆరు బాత్రూంలు, రెండు ఎకరాల ప్లే గ్రౌండ్ మొదలగునవి ప్రారంభించిన కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మి గారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తమ పాఠశాలను సొంత నిధులతో అత్యాధునిక హంగులతో నిర్మించిన భవనాలను ప్రారంభించడానికి వచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి దంపతులకు కోలాటాలతో, నృత్యాలతో ఘనస్వాగతం పలికిన కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థినులు, సిబ్బంది. గుమ్మడికాయ కొట్టి తరగతి గదులను ప్రారంభించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు.
రవాణా పక్క అశోక్ వచ్చిందివా? బ్యాక్ బ్యాక్ రండి. సార్.
మీరు కొంచెం వెనక పోయి తీయండి అంతా. Okay sir.
Okay.
మండల పార్టీ అధ్యక్షులు, వివిధ మండలాలకు సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. రాపోలు యాదగిరి గారు, దేవస్థాన చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. పోలు వెంకటరెడ్డి గారు, Chandur market committee vice chairman గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్.
మేడం ముందుకు రండి మేడం. సార్ మీరు కూడా. ఓకే.
కట్ చేయనా? Okay.
Right sir, right sir మీరు కూడా.
మేడం, సార్ కొంచెం ఇంకా జరగండి. ఓకే, కట్ చేయనా?
రైట్.
అలా నువ్వు వెనకకు రా కొంచెం, కొంచెం నువ్వు వెనకకు రా.
వెనక్కి రండి మీరు, మీరందరూ వెనక్కి రండి.
రియల్ హ్యాపీనెస్ ఇప్పుడే ఉంటుంది.
వచ్చాయి. Right sir, yes.
అన్న మీరు
రైట్. ఫోటోస్ తీసుకోండి అందరూ ఇప్పుడే. ఒక నిమిషం, ఒక నిమిషం.
చేసుకుంటూ పోవాలి అంటే ప్రజ ప్రజల హృదయాలలో మనం ఉండడమే అదే మనకు సంతోషం ఇస్తుంది, అంతకంటే మించి ఏమీ ఉండదు. చాలా thank you, thank you.
Thank you madam.
ఎన్నో సమస్యలు ఎంతో మందికి పేదవాళ్లకు విద్య కానీ ఆరోగ్యం కానీ ఎటువంటిది, భర్త చనిపోయి ఆడవారికి, ఇద్దరు పిల్లలున్న వారికి, ముగ్గురు పిల్లలున్న వారికి, పోస్ట్ ఆఫీస్లో ఇద్దరున్న వాళ్ళకు రెండు లక్షలు, ముగ్గురున్న పిల్లలకు మూడు లక్షలు, ఇలా వాళ్ళకు ఎవరు సహాయం చేయలేని వారందరికీ కూడా ఎంతో మందికి తోడ్పడి ఉండి రాజగోపాల్ రెడ్డి గారు చేసిండ్రు. అలాగే ఇప్పుడు ఈ సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ప్రభుత్వంతో పాటు ఎవరికి కూడా ఈ మునుగోడులో ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా తప్పకుండా మీరు మమ్మల్ని కలిసి చెప్పుకున్నట్టయితే తప్పకుండా ప్రతి సమస్య తీరుస్తుందని చెప్పి నేను మీ అందరికీ ఈరోజు హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. విద్యను అందిస్తే మీరందరూ కూడా పిల్లలు ఇప్పుడు ఈ స్కూల్కి వచ్చినాక ఎంత సంతోషం అంటే madam thank you, madam thank you, sir thank you అని చెప్తున్నారు. మీ అందరూ అలా చెప్పడమే కాదు, మీరు అందరూ పేరు నిలబెట్టాలి. మాకు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటుంది మీరు అందరూ చదువుకొని పైకి వస్తుంటే. మాకే కాకుండా తల్లిదండ్రులకు అందరికీ కూడా ఎంతో మీరు గౌరవాన్ని, గుర్తింపును ఇచ్చిన వారు అవుతారు. ఎంతో గర్వంగా ఉంటుంది పిల్లలు చదువుకుంటే తల్లిదండ్రులకు. అలాంటి పేరు మీరు మాకు నిలబెట్టినట్టయితే విద్య అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా విద్య ఉంటుంది ఒక పెద్ద ఆస్తి. మనకు తప్పకుండా మనందరికీ ప్రతి ఒక్క గ్రామంలో అందుబాటులో ఉండేటట్టు రాజగోపాల్ రెడ్డి గారు ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయగల చేసి మీ అందరికీ కూడా మంచి సహాయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరందరూ దయచేసి బాగా చదువుకొని ముందు ముందు కూడా మీరందరూ మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, తప్పకుండా సుశీలమ్మ ఫౌండేషన్ అంటే అది మీ అందరిది, మునుగోడు ప్రాంత ప్రజలందరిది. అది ఒక రాజగోపాల్ రెడ్డి గారు, లక్ష్మి గారిదని కాదు, అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. మనకు తప్పకుండా రాజగోపాల్ రెడ్డి గారు, లక్ష్మి ఎప్పుడైనా చేయగలుగుతారు. ఆ దేవుని ఆశీస్సులు ఉన్నంత వరకు ఎప్పుడు కూడా దేనికి కూడా తగ్గేదే లేదు, తప్పకుండా చేయగలుగుతాము. ఆ నమ్మకం నాకు ఉంది. మీరందరూ తప్పకుండా అందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much తెలియజేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఈ మునుగోడు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చెప్పాలంటే ఈరోజు ఈ కార్యక్రమము చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ముందు ముందు ఎన్నో చేయాలని చెప్పి నేను ఈరోజు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. తప్పకుండా సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ మాకు చేయగలిగినంత దైవు దేవుని అనుగ్రహంతో తప్పకుండా ఇంకా ఇలా విద్య విద్యకు, ఆరోగ్యానికి తప్పకుండా తోడ్పడి ఉండి ప్రభుత్వంతో పాటు సుశీలమ్మ ఫౌండేషన్ త్రూతో కూడా మీకు ఎప్పుడు కూడా సహాయానికి ముందుకు వస్తుంది. ఇంతకు ముందు కూడా నేను ఒంగోలులో ఒక ప్రోగ్రాంకి వచ్చినాను. విద్యార్థులను ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ వచ్చినప్పుడు విద్యార్థులను ప్రోత్సహించడానికి, ఎంకరేజ్ చేయడానికి పదిహేను వేలు, పదివేలు, ఐదు వేలు ఇలా ఫస్ట్, సెకండ్ ర్యాంక్ వచ్చిన పిల్లలందరికీ కూడా బహుమతిగా ఇచ్చి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి బాగా చదువుకోవడానికి సహాయం చేసింది. అలాగే ఇప్పుడు కూడా ఇంకా అదొక్కటే కాకుండా ప్రతి స్కూల్లో ఎవరైతే ఇలా మంచి చదువుకొని పిల్లలందరినీ ప్రోత్సహించడానికి సుశీలమ్మ ఫౌండేషన్ ఎప్పుడుగా ఎప్పుడు కూడా తోడ్పడి ఉంటుంది. అదే కాకుండా విద్య, ఆరోగ్యం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. తప్పకుండా సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ఆరోగ్యానికి కూడా పేద వాళ్ళు చాలా మంది, ఎంతో మంది ఎన్నో ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారందరికీ కూడా సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ఎప్పుడు కూడా సహాయం చేస్తుందని చెప్పి ఈరోజు నేను మీకు మాటిస్తున్నాను. I camps కూడా మీ అందరికీ తెలుసు, విడతల వారీగా ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవరైతే పెద్దవాళ్ళు కంటి చూపుతోటి బాధపడుతున్న వారికి, వాళ్ళ పిల్లలు కానీ ఎవరు చేయించలేని స్థితిలో ఉన్న వారందరికీ కూడా అందరికీ ఐ అందరికీ సర్జరీ చేపిస్తూ ఎంతో తోడ్పడి ఉంటుంది సుశీలమ్మ ఫౌండేషన్. ఇలా ముందు ముందు కూడా ఎన్నో ప్రోగ్రామ్స్, ఇంకా పది ఇంకా పద్దెనిమిది బాలికల హాస్టల్స్ ఉన్నాయి, వాటికి కూడా ఇలాగే సుశీలమ్మ ఫౌండేషన్ త్రూ ఎటువంటి సమస్యలు ఉన్నా తీరుస్తామని చెప్పి ఈరోజు నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఇంతకుముందు కూడా.